ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం. నేను మీ మనోజ్. సో గన్నవరం మాజీ ఎమ్మెల్యే న్యూ ఇయర్ గిఫ్ట్ ఇచ్చారు పోలీసులకి. మాచవరం పోలీసులు సమన్లు ఇచ్చేందుకు సో కోర్టులో హాజరవ్వాలి అని చెప్పి మాచవరం పోలీసులు ఇంటికి వెళ్ళారు సమన్లు ఇచ్చేందుకు. సో ఇంటి దగ్గర లేకపోవడమే కాకుండా ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసుకొని వంశీ ఎక్కడున్నాడో తెలియట్లేదు. ఇప్పుడు సోషల్ మీడియాలో గన్నవరం అంతటా ఒకటే చర్చ నడుస్తుంది, వంశీ ఎక్కడ, వంశీ మాజీ ఎమ్మెల్యే వంశీ సాబ్ ఎక్కడ అనే చర్చ నడుస్తుంది. సో అయితే గడిచిన కొన్ని కేసుల్లో ఆయన ఇప్పటికే ఈవెన్ కోర్టుకు కాదు కదా, కనీసం పోలీసులకు కూడా కనిపించని పరిస్థితి. దానికి సంబంధించి మళ్ళీ రీసెంట్గా సునీల్ అనే వ్యక్తిపై వంశీ అనుచరులు ఈ నెల డిసెంబర్ పన్నెండున దాడి చేశారు. దానికి సంబంధించి వంశీపై కేసు కూడా నమోదైంది. దాదాపుగా పద్నాలుగు కేసులు ఇప్పటిదాకా నమోదయ్యాయి. సో ఒక్కసారి మా పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తీక్ని లైవ్లో తీసుకునే ప్రయత్నం చేస్తున్నా ఫోన్ ఇన్లోకి. కార్తీక్ గారు, వంశీ ఎక్కడా అని గన్నవరం మొత్తం ఇప్పుడు ఒకటే చర్చ నడుస్తుంది. నిజంగా అజ్ఞాతంలోకి వెళ్ళాడా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని పోలీసుల భయంతో?
ఎస్, Vallabhaneni Vamsi ఒక హత్యాయత్నం కేసులో ప్రస్తుతం కీలక నిందితుడిగా ఉన్నాడు. అతను ప్రస్తుతం పరారీలో ఉన్నాడు అనేటువంటిది అక్కడ ప్రజలు అనుమానిస్తున్నటువంటి విషయం. అతని కోసం పోలీసులు కూడా వెతుకులాట స్టార్ట్ చేశారు, గాలింపు చేసి పెట్టారు. ఒకటి, ఒక కేసులో పోలీసు విచారణకు హాజరు కావాల్సింది, అరెస్ట్ అవుతారు అనేటువంటి భయాందోళన ఒకటి ఉంది. ఇది పక్కన పెడితే పాత కేసుల్లో కూడా కోర్టుకి విచారణకు హాజరు కావాలి రెగ్యులర్ గా, కానీ అతను హాజరు కావటం లేదు. ఈ రెండింటిని కలిపి చూసినప్పుడు ఖచ్చితంగా Vallabhaneni Vamsi పరారీలో ఉన్నాడని మనం మాట్లాడుకోవాలి. అండ్ then అతను ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది. గతంలో కూడా Vallabhaneni వంశీని ఒక వ్యక్తిని బెదిరించిన కేసులో, ఒక వ్యక్తిని కిడ్నాప్ చేసినటువంటి కేసులో హైదరాబాద్ వచ్చి మహ్యంబూజా అపార్ట్మెంట్ లో అతని నివాసానికి విజయవాడ పోలీసులు వెళ్లి అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన సందర్భంలో కోర్టు ప్రొడ్యూస్ చేశారు, కోర్టు రిమాండ్ విధించింది. నూట నలభై రోజులు జైలు జీవితాన్ని Vallabhaneni Vamsi చూశాడు. అది ఒక కేసు. ఇప్పుడు రెండో కేసు. ఈ రెండో కేసులో కూడా మళ్ళీ అరెస్ట్ అవుతారు. అప్పుడు గతంలోనే జైలు జీవితాన్ని అనుభవించినప్పుడు Vallabhaneni Vamsi అష్ట కష్టాలు మీకు తెలియంది కాదు.
ఎగ్జాక్ట్లీ.
ఆ రోజుల్లో బ్యాక్ పెయిన్ వస్తుందని, జైల్లో ఉండలేకపోతున్నానని, ఈ ఫుడ్ తినలేకపోతున్నానని, ఇంకా రకరకాలుగా అప్పుడు చూసాం మనం.
అవును,
బయటకు వచ్చినప్పుడు కూడా అతని అవతారాన్ని చూసాం మనం. సో అప్పుడు అనారోగ్య
ఒక రకంగా సెకండ్ సెకండ్ రౌండ్ స్టార్ట్ అయిపోయింది అనుకోవచ్చా కార్తిక్?
ఎస్, గతంలోనే అనారోగ్య సమస్యలతో హాస్పిటల్ పాలయ్యాడు. మొత్తానికి ఎట్నో బెయిల్ వచ్చింది, బయటకు వచ్చాడు. ఇప్పుడు మళ్ళా జైలుకి పోవాలంటే ఒక రకమైన భయాన భయమైనటువంటి సిచ్యువేషన్. జైలుకి పోయినప్పుడు జైలు జీవితం ఎలా ఉంటుందో చవి చూసిన వాడు కదా. కానీ ఒక విషయం మనం ఇక్కడ గమనించాలి, అధికారంలో ఉన్నప్పుడు కన్ను మిన్ను తెలవకుండా, మంచికి చెడుకి సంబంధం లేకుండా, చేతిలో ఉన్నటువంటి అధికారం శాశ్వతం అనుకోని, వెనకాల జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు అనుకోని, ఆయన ఏదో జీవితకాల ముఖ్యమంత్రి, ఈయన ఏదో జీవితకాలం ఎమ్మెల్యే అని చెప్పేసి వాళ్ళకి వాళ్ళు భ్రమించి పిచ్చల విడిగా ఎవరి మీద పడితే వాళ్ళ మీద రౌడీజం గుండాయుధం చేసి వాళ్ళకి రాజకీయ ఆశ్రయం కల్పించినటువంటి నాయకుడిని, నాయకుడి కుటుంబాన్ని అవహేళన చేసి తూలనాడి బూతులు తిట్టి అనకూడని మాట్లాడి ఇలా ఎమ్మెల్యే పోస్టు పోయింది, వాళ్ళ వెనక ఉన్న అధినాయకుడి పోస్టు పోయింది.
అవును.
ఇలా అధినాయకుడు ప్రతిపక్ష పాత్ర ఇవ్వని నేను అడుక్కునే పరిస్థితిలో ఉన్నాడు, ఎమ్మెల్యేగా నన్ను గెలిపించిన అడుక్కునే పరిస్థితిలో ఇతను ఉన్నాడు. కాబట్టి ఆ రోజు పరిస్థితులు అనుకూలంగా ఉంటే కన్ను మిన్ను కనపడలే, కానీ ఇలా నెగిటివ్ అయింది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా Vallabhaneni Vamsi పరారీలో పోవాల్సినటువంటి ప్రత్యేకమైన పరిస్థితుల్లో పడ్డాడు అని మనం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఏదైనా కర్మ రిపీట్స్ అంటారు కదా, అది జరుగుతుంది Vallabhaneni Vamsi విషయంలో అనేది ఒక అంచనా.
Exact. Thank you Karthik. So ఎట్టి పరిస్థితుల్లో ఇప్పటికే పదకొండు కేసులు ఉన్నాయి. దానికి సంబంధించి వన్ బై వన్ ఇప్పుడు కేసులు యాడ్ అవుతున్న పరిస్థితి. సో ఒకవేళ లేదు కామ్గా ఉందామా అని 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 ఒకవేళ అనుకున్న వల్లభనేని నుంచి ఇప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ అక్కడ గ్రౌండ్లో కనిపించే పరిస్థితులు లేదు. సో కేవలం అజ్ఞాతమే దిక్కు అనుకున్నారా వల్లభనేని వంశీ? మరి పోలీసులు వస్తే మళ్ళీ లాక్కెళ్తారు, మళ్ళీ జైలు జీవితం, ఇదంతా ఎందుకు అనుకున్నారో ఏంటో తెలియదు. కానీ ఇప్పుడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. సో ఇప్పటికే ఆయన మీద పద్నాలుగు కేసులు ఉన్నాయి. పద్నాలుగు కేసుల్లో కూడా ఆయన ఏ వన్ ఏ టూగా ఉన్నటువంటి వ్యక్తి. సో ఇలాంటి నేపథ్యంలో వంశీ అనుచరులు కూడా చాలామంది ఎవరైతే సో కాల్డ్ ఎంత గత ఐదేళ్ళు మేము వంశీ అనుచరులు అని చెప్పుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో గన్నవరంలో, వాళ్ళు కూడా ఇప్పుడు కనీసం ఫోన్లకి కూడా ఏదైతే పోలీసులు సెకండ్ కాంటాక్ట్ ప్రైమరీ కాంటాక్ట్ ఉంటాయి కదా, వాళ్ళకి ఫోన్ చేసినా సరే ఫోన్లు కూడా ఎత్తనటువంటి సిచ్యువేషన్. మాచవరం పోలీసులు వంశీకి సెకండ్ రౌండ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటే మాచవరం పోలీసులకి Vallabhaneni Vamsi new year gift ఇచ్చాడని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. మీరేమనుకుంటున్నారో వల్లభనేని వంశీ గురించి? ఆయన ఎక్కడున్నారు? నిజంగా అజ్ఞాతంలోకి వెళ్ళారా లేదా నటిస్తున్నారా? మస్తు కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.